తిరుపతి జిల్లా కోట మండలం కోట క్రాస్ రోడ్ లో వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ విగ్రహానికి మండల కన్వీనర్ బలకాటి సంపత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ fee reimbursement, Aarogyasri, one nought eight, one nought four వంటి సంక్షేమ ప్రవేశం పెట్టి సంక్షేమ ప్రదాత అని, ఆయన లేని చోటును ఆయన తనయుడు వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రెండు అడుగులు ముందుకు వేసి ఎన్నో సంక్షేమ పథకాలు కరోనా లాంటి కష్టకాలంలో అమలు చేసిన ఏకైక నాయకుడు అని అన్నారు.
ఆయన యొక్క చేసిన పరిపాలన వల్లే ఈరోజు వైఎస్ రాజశేఖర్ యొక్క కొడుకుగా జగన్మోహన్ గారికి బ్రహ్మరథం పడుతూ ఆయనకి ఈ గత ప్రభుత్వంలో నూట యాభై నాలుగు సీట్లు ఇవ్వడం జరిగింది, నూట యాభై ఒక సీట్లు. అదేవిధంగా ఇప్పుడు కొన్ని పరిస్థితుల వల్ల జరిగింది. అయినా కానీ మనం ప్రతిపక్షంలో ఉన్నా కానీ నలభై పర్సెంట్ ఓట్ పర్సెంట్తో మనం ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం. అయినా కానీ ఈరోజు ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క ఇంటింటికి కూడా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఎవరు కూడా మర్చిపోలేనటువంటి పరిస్థితి. ఏందా ఈ ప్రభుత్వం ఇట్లా ఉందని చెప్పని ప్రతి ఒక్కరు కూడా మేము గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు చెప్తున్నటువంటి విధానాలు. కాబట్టి ఆ యొక్క వైఎస్ రాజశేఖర గారి యొక్క వర్ధంతి రోజున మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులందరూ, పెద్దలందరం కూడా ఉన్నాం. మేమందరం కూడా ఈ మండలంలో ఏ
రెడ్డి గారి వర్ధంతి దినం పదహారో సంవత్సరం. ఆయన అందరికీ పదహారో వర్ధంతి. ఈ రోజు ఆయన ఉన్నాడో లేదో తెలియదు, కానీ ఆయన ఉన్నట్టుగానే మా కుటుంబానికి సంబంధించిన మా కార్యకర్తలందరూ కోటసీల్ రోడ్డు ఇక్కడికి వచ్చి ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు పరిపాలించే పాలన ఎలాగుందనేది ప్రతి ఒక్కరూ ప్రతి చూస్తూనే ఉన్నారు, టీవీలో కానీ మన సెల్లల్లో కానీ. ఆ పరిపాలన అనేది ఏమవు ఏమవుతుందంటే రాక్షస పరిపాలన అనేది నేను ముఖ్యంగా చెప్పగలను. ఈ రోజు పదిహేను వందల రూపాయలు ప్రతి మహిళలు వదులుతామన్నాడు. ఎక్కడయ్యా చంద్రబాబు గారు పొత్తులతో వచ్చారు, ఇదిగో చేస్తా అదిగో చేస్తా, ఎక్కే జనాలకే సీట్లలో కొట్లాడుకుంటున్నారు. ఫ్రీ బస్ అన్నారు, ఆయిల్ లేదని కోటలో నాలుగు గంటలు ఐదు గంటలు సేపు ఆపేశారు. మొన్న ఒక రోజు అందరం అక్కడ చేరి ప్లస్ వాళ్ళు వెళ్దామంటే వద్దు వద్దని కాలు బేరానికి వస్తే గమ్మున పోయినాం. ఈ రోజు మహిళలు బస్సు ఇచ్చేయడం కాదయ్యా, ముందు పదిహేను వందలు వేస్తే మా ఆడబిడ్డల కోసం మేము బాగులాడుతున్నాం మా మహిళలుగా. ఆ రోజు ఆగ రాజశేఖర రెడ్డి గారు ఏం చేశారు, పావలా వడ్డీ అన్నాడు. వడ్డీ లేకనే పొదుపులో ప్రతి ఒక్కరికి నడిపించే విధానం చేసి అందరం ఆనందం చేసుకున్నాం, పండుగలు చేసుకున్నాం.